హలో అండి, నమస్తే అందరికీ. నేను king Satish, మీరు చూస్తున్నారు కింగ్ యూట్యూబర్ ఛానల్. సో రోజులాగే ఈ రోజు కూడా ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను.
అక్కినేని అభిమానులకు నాగార్జున బిగ్ షాక్ ఇచ్చాడా? 100వ సినిమా విషయంలో కింగ్ ఇలా చేశాడేంటి అని అయితే అందరూ అనుకుంటున్నారు. టాలీవుడ్ కింగ్ నాగార్జున 100వ సినిమాపై చాలా మందికి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఎవరు డైరెక్టరు, హీరోయిన్స్ ఎవరు, సినిమా స్టోరీ ఏంటి అని చెప్పేసి ఈ సినిమాకి సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తుందేమో అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న వారికి పెద్ద షాక్ ఇచ్చాడని చెప్పొచ్చు మన నాగార్జున గారు. కింగ్ నాగార్జున తన కెరీర్లో ఎంతో ముఖ్యమైన అడుగును చాలా జాగ్రత్తగా వేయబోతున్నాడు. ఆయన చాలా ప్రెస్టీజియస్గా చేస్తున్న 100వ సినిమా ప్రస్తుతం సెట్స్ మీద ఉంది. ఈ సినిమా నాగార్జున కెరీర్లోనే ఒక మైల్ స్టోన్ మూవీగా నిలవబోతుంది. ఇందుకోసం మేకర్స్ ఈ ప్రాజెక్టుపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. ఈ సినిమాను తమిళ యంగ్ డైరెక్టర్ రా కార్తిక్ డైరెక్షన్లో అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్పై నాగార్జున స్వయంగా నిర్మిస్తున్నాడు. ఎలాంటి హడావుడి లేకుండా నాగార్జున 100వ సినిమాకి సంబంధించిన షూటింగ్ చాలా సైలెంట్గా జరిగిపోయింది. కామ్గా షూటింగ్ జరుపుతున్నారు. చాలా రోజులుగా ఈ సినిమాకి సంబంధించిన రకరకాల వార్తలు వినిపిస్తున్నప్పటికీ బయటికి ఎలాంటి అధికారిక సమాచారం కూడా రాలేదు. చిన్న అప్డేట్ కూడా ఇవ్వకుండా ఈ సినిమా షూటింగ్ జరుగుతున్నట్టు తెలుస్తుంది. కనీసం పూజా కార్యక్రమాలు కూడా ఎవ్వరికీ తెలియకుండా నిర్వహించారని సమాచారం. షూటింగ్ కూడా పూర్తిగా సీక్రెట్గానే జరుగుతుందంట. రీసెంట్గా నాగార్జున 100వ సినిమాకి సంబంధించి మేకర్స్ ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్లు కూడా ప్రచారం జరుగుతుంది. షూటింగ్ పూర్తయ్యే వరకు ఈ సినిమాకి సంబంధించిన ఎలాంటి అప్డేట్ కానీ, స్పెషల్ లుక్ కానీ, లీకేజీలు కానీ లేకుండా జాగ్రత్త పడాలని నిర్ణయించుకున్నారంట. అందుకే సోషల్ మీడియాలో కానీ, మీడియా ద్వారా కానీ ఈ సినిమా గురించి సమాచారం బయటికి రావడం లేదు. సినిమాకి సంబంధించిన మంచి అప్డేట్ కావాలని ఫ్యాన్స్ అయితే కోరుకుంటున్నారు. కానీ ఫ్యాన్స్ కోరికలు అయితే తీరడం లేదు. చాలా కాలంగా హీరోగా సరైన హిట్ లేదు నాగార్జునకు. అందుకే ఈ సినిమా విషయంలో చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తున్నాడు. ఈసారి ఎలాగైనా సాలిడ్ సక్సెస్ కొట్టి 100వ సినిమాను మెమరబుల్గా మార్చుకోవాలని ఆశపడుతున్నాడు. అందుకే షూటింగ్ పూర్తయ్యే వరకు ఏ అప్డేట్ ఇవ్వకూడదని నిర్ణయించుకున్నారు. ఒక్కసారి షూటింగ్ పూర్తయిన తర్వాత విడుదల వరకు వరుసగా అప్డేట్స్ని అందించి చివరికి సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని తెలుస్తుంది. ఈ కారణంగానే ఇప్పటివరకు నాగార్జున 100వ సినిమాకు సంబంధించి ఒక్క అప్డేట్ కూడా సోషల్ మీడియాలో కనిపించడం లేదు. ఈ నిర్ణయం గురించి అఫీషియల్ అనౌన్స్మెంట్లు ఏమీ రాలేదు. కానీ నాగార్జున 100వ సినిమాకు సంబంధించి అప్డేట్స్ అయితే ఏమీ ఇవ్వకపోవడంతో నాగార్జున అభిమానులు మాత్రం ఎంతో కొంత నిరాశ అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇతర హీరోల సినిమాలకు తరచూ అప్డేట్స్ వస్తుంటే తమ అభిమాన హీరో 100వ సినిమా విషయంలో మాత్రం పూర్తిగా మౌనం పాటించడం సరైన నిర్ణయం కాదని కొందరు సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. సో ఏదేమైనా ఈ సినిమానైతే భారీ బడ్జెట్తో నిర్మించి నాగార్జున కెరీర్లోనే the best మూవీగా, నాగార్జున కెరీర్లోనే the best collection వచ్చే సినిమాగా ఈ సినిమానైతే చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఇంక ఈ సినిమాలో నాగార్జున గారికి ఎంతో ఇష్టమైన టాబు గారు, అలాగే అనుష్క గారు స్పెషల్ రోల్స్ అయితే కనిపించబోతున్నారు. ఇంకా హీరోయిన్ ఎవరు అనేది అయితే ఇప్పటివరకు ఫైనల్ కాలేదు.
సో అదే మ్యాటర్. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి సతీష్ యూట్యూబ్ ఛానల్. వీడియో నచ్చితే డెఫినెట్ గా ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.